వైజయంతి మాటలకు అక్కడి నుంచి సురేష్ కోపంగా వెళ్ళిన తర్వాత అదే సమయానికి నిషి మనసులో అనుకుంటుంది, సురేష్ అన్నయ్యకు ఎంత ఆద్యం పోయానో అంత మంటలు రే రేగాయి, ఇంకాస్త ఎక్కువ పోస్తే బాగుంటుందని చెప్పేసి నిషి మనసులో అనుకుంటుండగా ఈలోపు సురేష్ బండి తీస్తుండగా బండి కాస్త పంచర్ అవుతుంది. ఎలాగైనా ఆదిలక్ష్మి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళాలని చెప్పేసి థింక్ చేస్తూ ఉండగా ఈలోపు కౌశికి బాధపడుతూ ఉంటుంది. పోతే పోనీ అమ్మా, తప్పు చేసిన వాళ్ళకి అంత పొగరు ఉంటే చేయని తప్పుకి నీకెంత ఉండాలి అని చెప్పేసి వైజయంతి అంటుండగా కౌశిక్ వదిన కాపురం కూలాలని చెప్పేసి నిషి మనసులో అనుకుంటుంది. చూడాల్సింది పొగరు కాదత్తయ్య, మన ఇంటి పరువు గురించి. కేదార్ నువ్వు వెళ్ళి అన్నయ్య నాపు, వదిన మనం స్టేషన్కి వెళ్దాం రాజు అని చెప్పేసి జగదాత్రి కౌశిక్కి తీసుకొని స్టేషన్కి వెళ్తుండగా ఇక్కడ మాత్రం వైజయంతి నిషి మనసులో నవ్వుకుంటూ ఉంటారు. మరోవైపు నిషి కాస్త ఈ విధంగా వైజయంతితో అంటూ ఉంటుంది, అత్తయ్య కౌశికి వదిన కాపురం ఇక్కడే ఇక ఎంగిలి విస్తరాకు కావాలి, ఎందుకంటే మనని ఎంత బాధ పెట్టినందుకు ఇంత తగిన శాస్త్రి కావాలని చెప్పేసి అంటూ ఉంటుంది. మరోవైపు కమలాకర్ వైజయంతిని అడుగుతూ ఉంటాడు, వదిన ఫైల్ దొరికిందా అని చెప్పేసి అంటుండగా ఫైల్ దొరికింది మది, ఒక్కసారి మనం వెళ్ళి చూద్దాం పదా అని చెప్పేసి ముగ్గురు కలిసి రూమ్లోకి వెళ్తారు. వెంటనే సుధాకర్ అక్కడి నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత కమలాకర్, వైజయంతి, నిషి వెంటనే ఆ ఫైల్ను చూస్తారు. కమలాకర్ చేతుల్లో వైజయంతి ఫైల్ పెడుతుంది. ఆ ఫైల్ను చూసేసరికి ఇదే వదిన, ఇది కాస్త ఆ కేదార్ గాడి చేతిలో చిక్కితే అప్పుడు మనం ఇక చిప్ప చిప్ప కూడా అవుతుంది. ఎలాగైనా ఈ ఫైలు వాడికి కంట పడకుండా దీన్ని మొత్తం కాలపెట్టాలి అని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ వేస్తూ ఉంటారు. ఇదైతే పక్కన పెట్టు, ఇప్పుడు మనకు ఫైలు దొరికింది. ఆదిలక్ష్మి స్టేషన్ నుంచి బయటికి రాకుండా ఏకంగా కౌశికి నేరం వేసిందని తనని నమ్మించే ప్లాను ఇదొకటి అమలు చేయాలి అని చెప్పేసి ఈ విధంగా వైజయంతి అంటుండగా దాని పని గురించి యువరాజ్ చూసుకుంటున్నాడు అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి కౌశికి, జగదాత్రి, కేదార్ సురేష్ని ఆగబట్టడానికి వెళ్తుండగా అప్పుడు సురేష్ ఈ విధంగా అంటూ ఉంటాడు, కావాలని చేసిందే కదా, ఇప్పుడు మామ దగ్గరికి నేను వెళ్ళి స్టేషన్ నుంచి విడిపించుకుంటా. లేదు సురేష్ నా మాట విను, ఎప్ అసలు అత్త మీద కంప్లైంట్ కూడా నేను ఇవ్వలేదు, అసలు నాకు తెలియని కూడా తెలియదు అని చెప్పేసి ఈ విధంగా కౌశికి అంటుండగా అవునన్నయ్య, అసలు వదిన పెద్దమ్మ మీద కంప్లైంట్ ఇవ్వని ఇవ్వలేదు, ఇక్కడ ఏదో మోసం జరిగింది, ఆ మోసాన్ని బయట పెట్టాలి, నా మాట విను అని చెప్పేసి జగదాత్రి అంటుండగా ఇప్పుడు మాట్లాడుకునే సందర్భం కాదు, ఎలాగైనా బయటికి తీసుకురాలి పిన్ని గారిని అని చెప్పేసి జగదాత్రి, కేదార్, సురేష్, కౌశికి అదే కార్లో అందరూ కలిసి స్టేషన్కి వెళ్తుండగా ఈలోపు కౌశికితో ఈ విధంగా జగదాత్రి అంటుంది, ఇది దీని వెనకాల ఎవరో కుట్ర ఉన్నారు. ఒకవేళ నిజంగా బయటపడితే నిజ నిజాలు ఏంటని తెలిసిపోతుంది. బయలుదేరిన తర్వాత వెంటనే కమలాకర్ వ యువరాజ్కి కాల్ చేస్తాడు. యువరాజ్ కాల్ చేసి ఈ విధంగా అంటాడు, ముఖ్యంగా అసలు ఆ కేసు ఎవరు పెట్టారో తెలుసుకునడానికి ఇక్కడ నుంచి బయలుదేరింది అని చెప్పేసి ఈ విధంగా చెప్తుండగా, అవునా బాబాయ్, అయితే వెంటనే ఇక ఆ ఆదిలక్ష్మిని ఎలాగైనా రిమైండ్కు పంపి కోర్టులకు సబ్మిట్ చేస్తాను. ఎలాగైనా కౌశికి అక్కకు మొత్తం తెలియకుండానే ఈ కథను నడిపిస్తున్నాం అలా అని చెప్పేసి ఇప్పుడు స్టేషన్లో కాకుండా తనని కోర్టులో సబ్మిట్ చేసేలాగా నేను ఏం చేయనో అదే చేస్తానని చెప్పేసి యువరాజ్ కమలాకర్తో ఫోన్లో అంటూ వాళ్ళు స్టేషన్కి వచ్చేలోపు ఆదిలక్ష్మి అత్తయ్యను కోర్టులో సబ్మిట్ చే చేసేలాగా నేను చేస్తాను బాబాయ్ అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా జగదాత్రి మా అత్త వెనకాల ఎవరో ఉన్నారని చెప్పేసి జగదాత్రి అంటుంది కదా. అప్పుడు వెంటనే కౌశికి భయపడుతుండగా, వదిన కంగారు పడకు, ఒకవేళ స్టేషన్ నుంచెళ్ళి కోర్టులో సబ్మిట్ చేస్తే స్టేషన్ నుంచెళ్ళి రిమాండ్కైనా పంపచ్చు, లేకపోతే జైలు శిక్ష అయినా వేయవచ్చు అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే ఇక సురేష్ కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు అమ్మను కాపాడుకునేదెలా, నేను చూసుకుంటానన్నయ్య, మీరు కంగారు పడకండి అని చెప్పేసి జగదాత్రి అలా ఇక సురేష్కి సైగ చేస్తూ స్టేషన్ నుంచి వెళ్ళి కోర్టుకు పంపించకుండా మనం ఆపాలి వదిన, అలా జరగకుండా ఏదో ఒకటి చేయాలి. సరే జగదాత్రి, ఒకసారి నేను ఎస్ఐతో మాట్లాడాలని చెప్పేసి అంటుండగా, సరే వదిన ఒకసారి మీరు ఎస్ఐతో మాట్లాడండి అని చెప్పేసి ఈ విధంగా కౌశిక్తో జగదాత్రి అన్న తర్వాత అప్పుడు కౌశికి వెంటనే ఎస్ఐకి కాల్ చేస్తుండగా ఈలోపు యువరాజ్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తున్న సమయంలో కౌశికి చేసిందనుకొని ఇక ఫోన్ ఎత్తబోతుండగా ఎస్ఐ చేయి పట్టుకుంటాడు. కౌశికి యొక్క ఫోన్ ఎత్తకుండా నీ చేతికి నేను డబ్బులు ఇస్తున్నా, ఎందుకంటే ఆదిలక్ష్మి అత్తయ్యను అరెస్టు చేశారు కదా, అదే అరెస్టు వారంతో మీరు కోర్టులో సబ్మిట్ చేస్తే ఇంతకంటే డబ్బులు మీకు డబ్బులు వస్తాయి. డబ్బులు కావాలన్నా లేకుంటే నీకు పరువు ప్రతిష్ట బై ఇంకేదన్నా కావాలన్నా అని చెప్పేసి ఎస్ఐతో మాట్లాడుతుండగా డబ్బులు చూపెట్టిన ఆశతో వెంటనే ఎస్ఐ డబ్బులు తీసుకొని ఇక కౌశికి కాళ్ళు ఎత్తకుండా ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఏమైంది వదిన, ఏం జరిగిందని చెప్పేసి ఉంటుండగా ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అయితే అక్కడ ఏదో జరుగుతుందని చెప్పేసి జగదాత్రి థింక్ చేస్తూ ఉంటుంది. మరోవైపేమో డబ్బులు తీసుకున్న ఆ ఎస్ఐ కాస్త ఇక కానిస్టేబుల్ని పిలిచి ఆవిడను వెంటనే మనం కోర్టులో సబ్మిట్ చేయాలని చెప్పేసి అంటుండగా ఇక ఆదిలక్ష్మి ఆ మాట విని షాక్ అయిపో, మీరు నన్ను అరెస్ట్ చేశారు, అంతేకాకుండా ఇప్పుడు నన్ను కోర్టులో సబ్మిట్ చేస్తున్నారని చెప్పేసి తీసుకెళ్తున్నారు, అసలు నా మీద కేసు పెట్టింది ఎవరో చెప్పండి అని చెప్పేసి ఈ విధంగా ఆదిలక్ష్మి పోలీసులను దిమాయిస్తుండగా అసలు ఇదంతటి కారణం మీ కోడలే, నీ మీద కేసు పెట్టింది మీ కోడలని చెప్పేసి ఎస్ఐ చెప్పిన మాటలు విని ఆదిలక్ష్మి షాక్ అయిపో ఆదిలక్ష్మిని కోర్టుకి సబ్మిట్ చేయడని చెప్పేసి తీసుకెళ్తుండగా ఈలోపు యువరాజ్ ఒక్కడికొస్తాడు. లాయర్ని తీసుకొని నాటకాన్ని మొదలుపెట్టి తీసుకొని వస్తాడు కదా. ఈలోపు జగదాత్రి కేదార్ స్టేషన్ దగ్గరికి వచ్చేసరికి ఆదిలక్ష్మి ఇక కోర్టుకి సబ్మిట్ చేద్దామని చెప్పేసి తీసుకెళ్తుండగా ఈలోపు యువరాజ్ ఈ విధంగా అంటూ ఉంటాడు, అసలు అత్తయ్య స్టేషన్లో లేదు, ఇందాకనే కోర్టులో సబ్మిట్ చేయడానికి తీసుకెళ్లారట, కానిస్టేబుల్ వాళ్ళని అడిగితే చెప్తున్నారక్క అని చెప్పేసి కంగారు పడుతూ చెప్పినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఈలోపు యువరాజ్ ఈ కథంతా జరగక ముందుకే నిషికి ఫోన్ చేస్తాడు. చెప్పు యువరాజ్ అని చెప్పేసి అంటుండగా, అక్క కంటే ముందు నువ్వు కోర్టుకు వెళ్ళాలే, కోర్టుకు వెళ్ళి ఆదిలక్ష్మి అత్తయ్య మీద ఇక నువ్వు చెప్పే సాక్ష్యం మీద జడ్జి పాస్ చేసి ఆదిలక్ష్మి అత్తయ్యకు ఇక ఎలాగైనా కఠిన కారాగార శిక్ష విధించాలి, అప్పుడు మంట రగిలేసినట్టుగా అవుతుంది. అంతేకాదు నువ్వు పెట్టే సాక్ష్యానికి నువ్వు చెప్పే ప్రతి ఒక్క మాటకి ఆదిలక్ష్మి అత్తయ్య మీద ఇక కౌశికి అక్కే కేసు పెట్టి ఇరికించండి అని చెప్పేసి సురేష్ బాబు అనుకొని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అని చెప్పేసి ఈ విధంగా యువరాజ్ నిషితో అంటుండగా ఈలోపు కోర్టులోకి సబ్మిట్ చేస్తారు. అదే సమయానికి ఇక అక్కడికి నిషి వస్తుంది. నమస్కారం యువరానర్, చెప్పమ్మా అసలు ఆదిలక్ష్మిని ఎవరు ఎందుకు అరెస్ట్ చేశారు, కౌశికి ఎందుకు కేసు పె- యువరానర్, మా కౌశికి వదిన చాలా మంచిది, ఈవిడను ఒక అత్తలా అత్తలా కాకుండా తల్లిలాగా చూసుకుంది. కాకపోతే మా కౌశికి వదిన కూతురు కీర్తి పాపను ఇక అటెండ్ మర్డర్ కింద కిడ్నాప్ చేసి చంపాలని చూసుకుంది. అలాంటప్పుడు మా వదిన చాలా బాధేసి తిన మీద కేసు పెట్టింది. ఆ బాధ చెప్పుకోలేకనే ఇప్పుడు నేనొచ్చి మీ ముంగట చెప్పాలని అనుకున్నాను. ఇదంతటి కారణం ఈవిడే. ఇలాంటి ఆవిడకు ఇలాంటి అత్తకు కఠిన కారాగార శిక్ష పడాలి. పది మంది సమాజం కోసమైనా ఒక అత్త హోదాలున్న ప్రతి ఒక్కరికి ఇది గుణపాఠం కావాలి యువరానర్. ఎలాగైనా సరే ఇలాంటి అత్తలకు ప్రతి ఒక్క గుణపాఠం చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వదిన తరపున వచ్చి నేను మీకు రిక్వెస్ట్ చెప్తున్నాను చెప్పేసి లేనిపోని చెప్తుండగా అదే సమయానికి జేడి ఎంట్రీ ఇస్తుంది. ఏం జరగబోతుందో తెలు జేడి ఎలా ఎంట్రీ ఇస్తుంది అనేది ఇక ఇక్కడే మిస్టరీ ఉంది కదా. జగదాత్రి అవతారంలో నుంచి జేడి ఎంట్రీ ఇచ్చి ఆదిలక్ష్మిని ఎలా కాపాడుతుంది, మరి కౌశికి మీద పడ్డ నిందను ఎలా తొలగిస్తుంది, ఇదంతా రేపచ్చే అప్కమింగ్ రివ్యూలో మీకు అప్లోడ్ చేస్తాను. మీరు మాత్రం మిస్ కాకుండా చిన్న లైక్ మాత్రం మర్చి.